హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది వీడియో చేసి. సో నేను ఎందుకు చేయట్లేదంటే వీడియో ప్రజెంట్ మార్కెట్ యొక్క స్ట్రక్చర్ ఫైండ్ చేస్తున్నాను, మార్కెట్ యొక్క స్ట్రక్చర్ అన్నమాట. సో మనం ఈవేళ ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ట్రాపింగ్, బయ్యర్స్ని సెల్లర్స్ ఏ విధంగా ట్రాప్ చేస్తున్నారు అనేది క్లియర్గా ఇక్కడ మనం ఈ వీడియోలో కంప్లీట్గా ఎనాలసిస్ చేద్దాం. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనం ఆప్షన్ సెల్లర్స్గా ఉండి అలాగే ఫ్యూచర్ సెల్లర్స్గా ఉండి ఆర్డర్ అనేది ఎక్కడ మనం పెట్టుకోవాలి, మనకు ట్రాఫ్ అనేది ఎక్కడ జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో మనం ఇప్పుడు చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతిరోజు వీడియో చేసినట్లయితే మనకు మార్కెట్ మూమెంటం అనేది మనం ఫైండ్ అవుట్ చేయలేం. బట్ ఏంటంటే మార్కెట్ యొక్క స్ట్రక్చర్ కనుక్కోవాలి, మార్కెట్ యొక్క మూమెంటం అనేది మనం ఫైండ్ అవుట్ చేసి మనం ఎక్కడైతే ఆ మార్కెట్ అనేది అప్ సైడ్ కానీ లేదంటే డౌన్ సైడ్ కానీ రివర్స్ అవుతుంది. అలాగే నెక్స్ట్ అసలు ఒరిజినల్గా మార్కెట్ యొక్క పాయింట్ ఎక్కడుంది, అలాగే ఆ ఒరిజినల్ పాయింట్ నుంచి మార్కెట్ డౌన్ సైడ్ ఎన్ని పాయింట్స్ డౌన్ ఫాల్ అవుతుంది, అలాగే నెక్స్ట్ ఆ ఒరిజినల్ పాయింట్ నుంచి అప్ సైడ్ ఎన్ని పాయింట్లు అనేది వెళ్తుంది అనేది మనము ఎనాలసిస్ చేయొచ్చు అనమాట. అంటే ఇక్కడ మనకు ఒక వీక్లో ఒక వీక్లోని ఫైవ్ డేస్ ఉంటుంది. సో ఫైవ్ డేస్లోని మనకు ఈ మార్కెట్ ఒక మూమెంటం అంటే రేంజ్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. అంటే ఇక్కడ ఒక వీక్లో ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ పాయింట్స్ అని వెళ్ళొచ్చు, లేదంటే ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ అని వెళ్ళొచ్చు, లేదంటే త్రీ హండ్రెడ్ అని వెళ్ళొచ్చు, లేకపోతే త్రీ ఫిఫ్టీ అని వెళ్ళొచ్చు. ఇది ఒరిజినల్ రేంజ్ అనేది అనమాట. మార్కెట్లో ఏదైనా ఈవెంట్స్ ఉంటే, ఈవెంట్స్ అంటే గ్లోబల్ కానీ లేకపోతే నేషనల్ వైజ్ నేషనల్ కానీ లేకపోతే ఇంటర్నేషనల్ వైజ్ కానీ ఏదైనా మూమెంటం అంటే ఈవెంట్స్ ఉంటే మూమెంటం అనేది అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ ఎక్కువ ఫాలో అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే మ్యాక్సిమం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫెడ్ రేట్ ఉంది, ఇప్పుడు ఫెడరల్ అంటే central bank, America central bank ఉంది కాబట్టి వాటి యొక్క వడ్డీ రేట్లు అనేది ఆ రైజ్ అంటే హైక్ చేస్తున్నారా లేకపోతే తగ్గించుకుంటున్నారా లేకపోతే సేమ్ ఉంటుందా లేకపోతే హైక్ చేస్తున్నారా బేస్ పాయింట్స్ అనమాట, పెంచుతున్నారా లేకపోతే అదే పాయింట్స్ వద్ద ఉంచుతున్నారా లేకపోతే తగ్గిస్తున్నారా అనేది మనము ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. అది మార్కెట్ డేటా అనేది మార్కెట్ ఆ పాయింట్స్ని బట్టి మార్కెట్ ఆ రోజు గ్యారంటీగాను మనం అబ్జర్వేషన్ చేయాలి తప్ప ట్రేడింగ్ అనేది చేయకూడదు అనమాట. యాక్చువల్గా మార్కెట్ అనేది నిన్న సాయంత్రము అంటే పద్దెనిమిదో పదిహేడు సాయంత్రము, నిన్న యాక్చువల్గా అంటే పద్దెనిమిది అనమాట టూ డే. ఈరోజు పన్నెండు గంటలకల్లా మార్కెట్ అనేది బేసి ఫెడరల్ బ్యాంక్ అంటే ఫెడ్ మీటింగ్ జరుగుతుంది. ఫెడ్ మీటింగ్లోని బేసిక్ పాయింట్స్ అనేది ఎన్ని పాయింట్లు ఇస్తారా అనేది, అంటే పెంచుతారా లేకపోతే తగ్గిస్తారా అనేది. ఒకవేళ తగ్గించినట్లయితే మార్కెట్లు అనేది పాజిటివ్గా ఉండొచ్చు. అలాగే మార్కెట్ ఒకవేళ పెంచినట్ల బేసిక్ పాయింట్స్ పెంచినట్లయితే, వడ్డీ రేట్లు అనేది పెంచినట్లయితే మార్కెట్ అనేది డౌన్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వడ్డీ రేట్లు ఎక్కువ పెంచినట్లయితే ఆటోమేటిక్గా మనీ అనేది ఫ్లోటింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. దానివల్ల మనకి ఏంటంటే మార్కెట్స్ ఎక్కువ డిమాండ్ అనేది ఉండదు అనమాట. మెటీరియల్లో పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది. సో దానివల్ల మనకేంటంటే మార్కెట్ పడిపోయే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల ఫెడ్ మీటింగ్ ఇలాగే ఇంపార్టెంట్ ఈవెంట్స్ అనమాట, గ్లోబల్ కానీ లేకపోతే నేషనల్ వైజ్ కానీ. ఇలాగే మనకు అంటే ఆర్బీఐ ఉంది, అలాగే అమెరికాలోని యూఎస్ఏలో ఫెడ్ ఉంది. అలాగే మనకు ఏంటంటే మన ఇంకొకటి ఏంటంటే మనకు సిపిఐ డేటా కానీ డబ్ల్యూపిఐ డేటా కానీ అలాగే అమెరికా మనది. సో ఇటువంటి డేటా ఉన్నప్పుడు మనము జాగ్రత్తగా మార్కెట్లో మీడియం అయితే పర్లేదు, కానీ హై అంటే ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. ఇవి కూడా మనం ఎక్కడెళ్ళి చూసుకోవచ్చు అంటే ఇది సెన్సిబుల్ అనమాట. సెన్సిబుల్ అకౌంట్లోని మనం ఇక్కడ ఉంటుంది స్టాక్ మార్కెట్ క్యాలెండర్ అని ఉంటుంది. సో ఈ స్టాక్ మార్కెట్ క్యాలెండర్లోని మనకు ఇక్కడ ఉంటుంది అనమాట. సో డబ్ల్యూపై డేటా అనేది మనకు సెవెంటీన్త్లో వచ్చింది అనమాట. ఈరోజు ఎయిటీన్త్ యూఎస్ఏ హౌసింగ్ స్టార్ట్ అనమాట. ఇక్కడ యాక్చువల్ ఇంట్రెస్ట్ ప్రెడిక్షన్ మనకు ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్స్ డిసిజన్ అన్నమాట. ఎప్పుడు ఉంటాయంటే పద్దెనిమిది సెప్టెంబర్ వెడ్నెస్డే, ఈ రోజు సాయంత్రం పదకొండున్నరకు పిఎం అనమాట. పదకొండున్నర పిఎంలో మనకు ఫెడరల్ ఇంట్రెస్ట్ రేట్ అనేది హైలో ఉంటుంది అనమాట, హైలో ఉంటుంది. So five point twenty five అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రీవియస్లోనైతే five point fifty percentage. So ఇప్పుడు ఎంత యాక్చువల్గా అయితే మార్కెట్ పెరిగే చా ఇప్పుడు ఈ బేసిక్ పాయింట్స్ అనేది వడ్డీ రేట్లు అనేది పెంచే ఛాన్స్ అయితే ఉన్నదన్నట్టు అనిపిస్తుంది. సో మార్కెట్ ఇవాళ డౌన్ సైడ్ కూడా వచ్చిందనమాట. ఇది ఇందులోనే చూసుకోవచ్చు. ఇలా ఈవెంట్స్ అనమాట, ఇదంతా కూడా ఈవెంట్స్, కంట్రీస్ అండ్ ఈవెంట్స్. మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ అమెరికా మనదే పెట్టుకోవాలి. సో ఇదే మనకి ఇంపార్టెంట్ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మనకు ఈ విధంగా మనము వడ్డీ రేట్లు అనేది ఈ విధంగా ఈ డేటా ద్వారా మనం అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ డేటా ఆధారంగా మనం ట్రేడింగ్ అనేది మనం చేయొచ్చు అన్నమాట. సో అందువల్ల మనకు మనకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ డేటా ఆధారంగా మనం ట్రేడింగ్ అనేది ఈజీగా చేయడానికి అవకాశాలు అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈవేళ మన మెయిన్ టాపిక్ వచ్చేద్దాం. ఏంటంటే మెయిన్ టాపిక్లని Buyers Sellers యొక్క డామినెన్స్ ఎలా ఉండింది అనేది ఈవేళ చూద్దాం. మరి చాలా రకాల పర్సన్స్ ఉంటారు మనకు మార్కెట్లో. చాలా రకాల పర్సన్స్లో మనకు ఏంటంటే Buyers కానీ Sellers కానీ మనకు ఏ విధంగా డ్రాప్ జరిగింది అనేది క్లియర్గా ఇక్కడ చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ టూ డే మార్కెట్ యొక్క ఎనాలసిస్. ఇక్కడ ఏంటంటే ఎలా డ్రాప్ చేశారనేది చూద్దాం. యాక్చువల్గా మార్కెట్ మార్కెట్ అనేది పదమూడో తారీఖున మార్కెట్ పదమూడో తారీఖున మార్కెట్ అనేది మనకు పన్నెండో తారీఖు ఎక్స్పైరీ డే కాబట్టి పదకొండు మూడో తారీఖున ఈ విధంగా పైకి వెళ్ళడం జరిగింది. సో పైకి వెళ్ళి కిందకు వచ్చిన తర్వాత నెక్స్ట్ సిక్స్టీన్త్న ఇదొక హై క్రియేట్ చేసింది, స్టార్టింగ్ అయ్యి ఇదొక హై క్రియేట్ చేసింది. తర్వాత మార్కెట్ ఒకే రేంజ్లో మార్కెట్ అనేది డౌన్ ఫాల్ అయ్యి మళ్ళీ ఫుల్ బ్యాక్ ఇవ్వడం, మళ్ళీ అప్ సైడ్ రావడం, మళ్ళీ ఫుల్ బ్యాక్ ఇవ్వడం, మళ్ళీ ఫామ్ అవ్వడం, మళ్ళీ అప్ సైడ్ అనమాట. ఈరోజు ఎయిటీన్త్ ఒరిజినల్గా ఎలా ట్రాప్ అయింది చూద్దాం. సో మనకు ట్రాప్ ఎలా జరిగింది. సో ఇక్కడ ఇక్కడ మెయిన్ big ప్లేయర్స్ అన్నమాట ఎంటర్ అయ్యారు. Big ప్లేయర్స్ ఎంటర్ అవ్వడం జరిగింది. Big ప్లేయర్స్ అంతా తెలుసు కదా, ఇక్కడ ఇన్స్టి ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, అలాగే F F Is, D I Is, next banks, next mutual funds, అలాగే next A M C, next life insurance companies, ఇలా చాలా రకాలైనటువంటి తర్వాత ఆపరేటర్స్ ఆపరేటర్స్ ఉంది వీళ్ళందరూ కూడా. సో ఈ వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఈ twenty five thousand four hundred thirty six దగ్గర యాక్చువల్గా చూడండి, ఆ రోజు కూడా మనకు ఎలా ట్రాప్ జరిగింది అనుకో చూసుకుందాం. ఇది ట్రాప్. సో ఇది ట్రాప్ క్యాండిల్ అనమాట. ఇది ఇది strong buy candle, strong buy candle అనమాట. అంటే బుల్లిష్ ఎంగల్ఫింగ్ అనేది స్ట్రాంగ్ ఒక ఇది ఒక రెసిస్టెన్స్ నుంచి చాలా స్ట్రాంగ్ గా బ్రేక్అవుట్ ఇచ్చింది. ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఏంటంటే ఈ బ్రేక్అవుట్ ఈ క్యాండిల్ కావాలని క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు బయర్స్ ఉంటున్నారు కదా, రిటైలర్స్ అన్నమాట. ఈ రిటైలర్స్ అందరినీ కూడా ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ వద్ద ట్రాప్ చేశారు. ఈ క్యాండిల్ వద్ద ట్రాప్ చేసుకుని ఇప్పుడు డైరెక్ట్ వీళ్ళు సెల్ చేయాలంటే మార్కెట్ పడిపోతుంది. సో పడిపోతుంది కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే బ్రేక్అవుట్ క్రియేట్ చేశారు. బ్రేక్అవుట్ క్రియేట్ చేస్తే ఈ సపోర్టెడ్ కదా ఈ స్ట్రాంగ్ బ్రేక్ క్యాండిల్, ఈ బ్రేక్ క్యాండిల్లో ఈవెన్ అందరు కూడా ఇక్కడ ఎంటర్ అవుతారు. అంటే Buyers అందరు, రిటైలర్స్ అందరు ఎంటర్ అవుతారు. ఇక్కడ క్వాంటిటీ ఎలా ఉండేదంటే మన క్వాంటిటీ One thousand, two thousand, three thousand వరకు క్వాంటిటీ అనేది మనం పెడతాం. అలాగే కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి అప్పుడు ఇక్కడ లిక్విడి అంటే లిక్విడ్ అనమాట. అంటే వాల్యూమ్ అనేది వాళ్ళు ఎక్కువ క్రియేట్ చేశారు. ఇక్కడ షేర్స్ యొక్క లిక్విడిటీ అనేది వాళ్ళు గ్యాదరింగ్ చేసుకున్నారు. గ్యాదరింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు మార్కెట్ని మెల్లమెల్లగా పడేసారనమాట. పడేసిన తర్వాత మళ్ళీ ఇది సపోర్ట్కి వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక మళ్ళీ ఇక్కడ కొంతమంది బిగ్ ప్లేయర్స్ మళ్ళీ ఎంటర్ అయ్యి మార్కెట్ని పైకి తీసుకెళ్లారు. సో ఈ విధంగా మళ్ళీ కిందకి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ బిగ్ ప్లేయర్స్ ఎంటర్ అయ్యి మళ్ళీ పైకి తీసుకెళ్ళడం జరిగింది. సో ఇక్కడ మనకు బిగ్ ప్లేయర్స్ అనేది ఎనీ టైం రారు, సమ్ టైం మాత్రమే వచ్చి కొంచెం కొంతవరకు ఉండేసి వెళ్ళిపోతారనమాట. వాళ్ళు వాళ్ళు కాప కావాల్సిన ప్రాఫిట్ని బుక్ చేసుకుని. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మాత్రమే రిటైలర్స్ ట్రాప్ అయ్యారు తప్ప ఎక్కడ కూడా ఇక్కడ ఈ ఈ టోటల్గా ఎక్కడ కూడా ట్రాప్ అవ్వలేదు. టోటల్గా ఎక్కడ కూడా ఈ లోపల ఎక్కడ కూడా ట్రాప్ అవ్వలేదు అనమాట. రిటైలర్స్ అనే వాళ్ళు ఇక్కడే ట్రాప్ అయ్యారు. ఈ ఈ రోజు ట్రాప్ అయ్యారు. ఎప్పుడు సిక్స్టీన్త్ సిక్స్టీన్త్ మాత్రమే ట్రాప్ అయ్యారు తప్ప మళ్ళీ నిన్న కానీ నిన్న కూడా ట్రాప్ అవ్వడం లేదనమాట. సో ఈ విధంగా ఎందుకంటే ఇప్పుడు ఈ ఇది బ్రేక్ చేసి ఇది బ్రేక్ చేసి ఉంటే ఆటోమేటిక్ ఇక్కడ సెల్లర్స్ అంటే రిటైలర్స్ సెల్లర్స్ ఉంటారు కదా, వాళ్ళని ట్రాప్ చేయాల్సింది. బట్ అంత దాకా రాకుండా ఇక్కడ సమ్ మిడిల్లోనే మార్కెట్ అనమాట వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ కూడా సెల్లర్స్ అనే వాళ్ళు ఇక్కడ కూడా డ్రాప్ చేయలేదు. వాళ్ళు ఎందుకు డ్రాప్ చేయలేదు కారణం ఏంటంటే వాళ్ళు కావాల్సిన దానికి క్వాంటిటీ కావాలి, లిక్విడిటీ కావాలి బిగ్ ప్లేయర్స్కి. ఎందుకంటే వాళ్ళు one crore one lakhs two twenty లా ten lakhs twenty lakhs thirty lakhs shares వాళ్ళకి బై చేయాలన్నా చేయి చేయాలన్నా హెవీ క్వాంటిటీ కావాలి. సో అందుకనే వాళ్ళకి ఏంటంటే లిక్విడిటీ కావాలి. కాబట్టి ఈ లిక్విడిటీని వాళ్ళు చూస్తారు ఫస్ట్ మార్కెట్లో. లిక్విడిటీని చూసి ఆ లిక్విడిటీ ఆధారంగా వాళ్ళు మనకు ఒక క్యాండిల్ క్రియేట్ చేస్తారు. ఆ క్యాండిల్ ఏంటి, ట్రాప్ క్యాండిల్ అన్నమాట. ఆ ట్రాప్ క్యాండిల్ క్రియేట్ చేసి ఆ ట్రాప్ క్యాండిల్ని క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళు అందరినీ సెల్ సైడ్ కానీ మూవ్ చేసి వాళ్ళు బై సైడ్ ఉంటారు. అలాగే వాళ్ళు బై సైడ్ మూవ్ చేసి సెల్ సైడ్ ఉంటారు. కా కారణం ఏంటి అంటే వాళ్ళకి లిక్విడిటీ కావాలి కాబట్టి. మరి ten lakhs, twenty lakhs, thirty lakhs liquidity కావాలంటే వాళ్ళు మామూలుగా అయితే బై చేయాలి, డైరెక్ట్గా చేసుకుని పోతే వాళ్ళకి ఎక్కువ హెవీ ప్రైస్ వెళ్ళిపోతుంది. కాబట్టి మార్కెట్లో కంపెనీస్కి రోజు ఇంత ట్రేడ్ జరగాలని ఆ పర్సంటేజ్ ఉంటుంది. దాని ప్రకారంగా మార్కెట్ అనేది మూవ్ అవ్వాలి. అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ మూవ్ అవ్వాలి. ఒకవేళ ఎక్కువగా మూవ్ అయినట్లయితే మార్కెట్ అనేది ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. అది సెబీ రూల్స్ ప్రకారంగా వాళ్ళు ఫాలో అవ్వాలి. సో అందుకే ఏం చేస్తారంటే వాళ్ళు క్రియేట్ చేస్తారు. సో ఈ ఎక్కడ కూడా క్రియేట్ చేయలేదు. ఇంచుమించు పదమూడో తారీఖున క్రియేట్ చేయలేదు, పద్నా పదహారో తారీఖున క్రియేట్ చేశారు, కంప్లీట్ అయిపోయింది చిన్నది. ఆ పదిహేడో తారీఖు కూడా క్రియేట్ చేయలేదు. సో ఇవంతా కూడా ఏంటంటే రేంజ్గా ఇన్ని రోజులు అనమాట, అంటే పదమూడో తారీఖు నుంచి పదహారు, పదమూడు, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులను లిక్విడిటీ క్రియేట్ చేసి ఈ రోజు బ్రేక్అవుట్ ఇచ్చింది. ఈ రోజు క్లియర్గా ఈ రోజు మన టాపిక్ ఏంటంటే ట్రాఫ్ అంటే బయర్స్ని సెల్లర్స్ ఎలా ట్రాప్ చేశారు, అంటే రిటైలర్స్ని బిగ్ ప్లేయర్స్ ఏ విధంగా ట్రాప్ చేశారు అనేది కాన్సెప్ట్ కదా. ఎలా ట్రాప్ చేశారో క్లియర్గా ఇక్కడ చూడండి. ఇప్పుడు ఏమైందంటే మార్నింగ్ ఈరోజు పద్దెనిమిదో తారీఖున మార్నింగ్ మార్కెట్ చిన్న స్మాల్ గ్యాప్ డౌన్లో మార్కెట్ ఓపెన్ అయ్యి తర్వాత పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నార్మల్ పర్సన్స్ మాత్రమే ఇక్కడ ఉండారు ఈ ట్రేడింగ్లో. నామ నార్మల్ పర్సన్ పర్సన్స్ అంటే సాధారణ రిటైలర్స్ మాత్రమే ఇక్కడ ట్రేడింగ్ అనేది అప్ సైడ్ డౌన్ సైడ్ జరుగుతుండేది. కానీ ఇక్కడ ఈ క్యాండిల్కి వచ్చేసరికి ఇక్కడ బిగ్ క్యాండిల్ అన్నమాట, చాలా పెద్ద క్యాండిల్ చూడండి, బిగ్ ఎంగల్ఫింగ్ అన్నమాట. ఈ బ్రేక్అవుట్ క్రియేట్ చేశారు. ఈ బ్రేక్అవుట్ క్రియేట్ చేసి ఇది రెక్టాంగిల్ ప్యాటర్న్ కదా, రెక్టాంగిల్ కాబట్టి ఈ రెక్టాంగిల్ గా వాళ్ళు బ్రేక్అవుట్ బిగ్ క్యాండిల్ అన్నమాట, చాలా పెద్ద క్యాండిల్ తో వాళ్ళు బ్రేక్అవుట్ చేసి తర్వాత కొంతవరకు మార్కెట్ అనేది పైకి ఉంచడం జరిగింది. ఎందుకు ఉంచారంటే ఇంతవరకు ఇది లిక్విడిటీ, కంప్లీట్ లిక్విడిటీ అంటే ఇక్కడ స్టాప్ లాసులు ఉంటాయి, ఇక్కడ స్టాప్ లాసులు ఉంటాయి, ఇక్కడ స్టాప్ లాసులు ఉంటాయి. కాబట్టి ఇంతవరకు మార్కెట్ కొట్టాలి వాళ్ళు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి తక్కువ అమౌంట్ సరిపోదు. సో అందువల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళు మార్కెట్లో బై చేయాలి అంటే అది హెవీ క్వాంటిటీ. సో వాళ్ళకి మార్కెట్ అనేది వన్ ఫిఫ్టీ పాయింట్స్ కానీ డౌన్ సైడ్ కానీ అదే అప్ సైడ్ కానీ వాళ్ళకి కావాలి. సో వన్ ఫిఫ్టీ పాయింట్స్ అనేది కావాలి. కాబట్టి వాళ్ళు ఏంటంటే లిక్విడ్ కలెక్షన్ చేశారు. ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ లో లిక్విడ్ కలెక్షన్ చేసి ఏం చేశారంటే బ్రేక్అవుట్ ఇచ్చి కొంతవరకు మార్కెట్ పైన సస్టైన్ చేశారు. సస్టైన్ చేసిన తర్వాత మనకు ఈజీగా ట్రాప్ అవుతుంది అనే తెలుసుకోవడానికి ఒకటే రీజన్, ఈ బ్రేక్అవుట్ చేసిన తర్వాత మార్కెట్ అనేది ట్రాప్ చేస్తూ ఉంటారు. ఇలాగా ట్రాప్ చేస్తూ ఉండి లాస్ట్ మూమెంట్ లో ఏదో ఒక సెల్లింగ్ క్యాండిల్ అన్నమాట ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ చూడండి చివరికి ఇది ఒక బులిష్ క్యాండిల్, ఇది ఒక ఈవినింగ్ స్టార్, తర్వాత పెద్ద మూమెంటం. కాబట్టి ఒక బుల్లిష్ క్యాండిల్ క్రియేట్ చేశారు, ఇక్కడ నుంచి మార్కెట్ వెళ్తుందని బుల్లిష్ క్యాండిల్ క్రియేట్ చేసి ఇక్కడ మనకు ఒక మార్నింగ్ ఈవినింగ్ స్టార్ క్రియేట్ చేసి వెంటనే మార్కెట్ అన్నమాట ట్రాప్ చేశారు. ఈ విధంగా ట్రాప్ జరుగుతుంది. మరి ఇక్కడ ఎవరు ఎంటర్ అయ్యారు, ఈ ప్రైస్ లో ఎవరు ఎంటర్ అయ్యారు అనేది చూడాలి. ఈ ప్రైస్ లో ఎవరు ఎంటర్ అయ్యారు అంటే ఇక్కడ ఆపరేటర్స్. ఆపరేటర్స్ అంటే బిగ్ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు అనమాట. బిగ్ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు కాబట్టి మరి ఇది ట్రాప్ చేయడానికి వాళ్ళకి ఎలా ఏ విధంగా సెట్ అయ్యింది అంటే బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత లిక్విడిటీ అందరూ ఈరోజు మొత్తం లిక్విడిటీ అనేది కలెక్షన్ చేశారు. అందరు Buyers, మొత్తం Buyers అనే Buyers ఎంటర్ అనేది ఇక్కడ ఈ క్యాండిల్ బ్రేక్ అవ్వగానే అందరు కూడా ఎంటర్ అయిపోయి ఉంటారు. సో స్టాప్ లాస్లు వాళ్ళకి అవైలబుల్గా ఇక్కడ స్టాప్ లాస్లు పెట్టి ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ స్టాప్ లాస్లు ఉంటుంది. ఇది ఒక స్టాప్ లాస్ అంటే త్రీ స్టాప్ లాస్ అన్నమాట. అంటే ఫిఫ్టీ పాయింట్స్ స్టాప్ లాస్లో వాళ్ళకి వన్ ఫిఫ్టీ పాయింట్స్ దొరికింది. సో అందుకబట్టి వాళ్ళకి ఎటైనా హండ్రెడ్ పాయింట్స్ ఇప్పుడు సెల్ చేసిన వాళ్ళకి హండ్రెడ్ పాయింట్స్ అనమాట. Hundred one twenty hundred ten points లేకపోతే హండ్రెడ్ ట్వంటీ పాయింట్స్ సెల్లింగ్లో దొరికింది. అలాగే పుట్ ఆప్షన్లో కూడా ఇంచుమించు one fifty points one forty points దొరికాయి బయింగ్ చేయడం వల్ల. సో ఈ విధంగా ఏం చేశారంటే కాల్ option selling చేస్తూ పుట్ ఆప్షన్ బయింగ్ చేస్తూ వాళ్ళు ఇంతవరకు ప్రాఫిట్ అనేది తీసేసుకున్నారు. సో ఎన్ని పాయింట్స్ మనకి ఈ విధంగా వెళ్ళి బ్రేక్అవుట్ చూశారు కదా, రెక్టాంగిల్ ప్యాటర్న్ లో బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత అందరికీ మూవ్ చేసి తర్వాత డ్రాప్ చేశారు. ఇది ఈ లాజికల్ తెలుసుకుంటే మనం మార్కెట్లో ట్రేడింగ్ అనేది ఎక్సలెంట్ గా చేయొచ్చు. సో ఈ విధంగా మనము మార్కెట్ అని ఎనాలసిస్ అనేది మనం చేసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, రేపటి ఎనాలసిస్ కూడా ఇందులోనే చెప్పుకుందాం. ఒకసారి చూడండి రేపటి ఎనాలసిస్. సో మార్కెట్ అనేది ఒక డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ చేయొచ్చు. మీరు ఇక్కడ ఎంటర్ తీసుకోవద్దు దయచేసి, ఎందుకంటే మీరు ఎంటర్ తీసుకోవాలంటే ఈ ఇప్పుడు డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ చేసి రీటెస్ట్ ఇచ్చి మనకు స్ట్రాంగ్ బులిష్ మూమెంట్ ఇస్తే తప్ప మీరు ఇక్కడ రీటెస్ట్ చేసి మార్కెట్ పైకి వెళ్ళినప్పుడు మాత్రమే మీరు ఎంటర్ తీసుకుంటే టార్గెట్ ఇంతవరకు చేసుకోవచ్చు. తర్వాత ఎందుకంటే మార్కెట్ అనేది ఓన్లీ టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అంటే త్రీ హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అవ్వాలి కాబట్టి ఇంకొక ఇంకొక ఫిఫ్టీ హండ్రెడ్ పాయింట్స్కి ఛాన్స్ ఉంది కాబట్టి మార్కెట్ నాలుగు వందల ముప్పై ఆరు కాబట్టి మినిమము ముప్పై ఆరు అంటే seventy plus seventy seventy market అనేది మార్కెట్ మార్కెట్ ఎక్కడ క్లోజ్ అయిందని మనం తెలుసుకున్నామంటే ఇక్కడ అంటే మూడు వందల నలభై మూడు వందల నలభై అంటే వన్ ఫిఫ్టీ పాయింట్స్ ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. అయితే కిందకు వస్తే మాత్రం టూ హండ్రెడ్ పాయింట్స్ ఛాన్స్ ఉంది. ఫైవ్ సైడ్ అయితే టూ హండ్రెడ్ పాయింట్స్ ఛాన్స్ ఉంది. సో కాబట్టి మార్కెట్ అనేది మూమెంటం అనేది మార్కెట్ ఎలా క్రియేట్ చేయవచ్చు అంటే మార్కెట్ ఈ విధంగా క్రియేట్ చేసి ఒకవేళ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకుంటే ఈ విధంగా ఈ క్యాండిల్ ఎంటర్ చేస్తే డబ్ల్యూ ప్యాటర్న్ కాబట్టి మీరు ఎంటర్ ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఫోర్ హండ్రెడ్ తీసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ హండ్రెడ్ పాయింట్స్ అనేది మీకు మీకు టార్గెట్ హండ్రెడ్ పాయింట్స్ అనేది మీకు క్యాచ్ చేయొచ్చు. ఒకవేళ అది కాకుండా రేపు మనకు ఈ విధంగా Buyers ఈ విధంగా Buyers అన్నమాట మనకు ట్రాప్ చేసే అవకాశాలు ఉంటుంది ఈ విధంగా. ఒకవేళ ఇది ఒక సపోర్ట్ జోను కాబట్టి ఈ సపోర్ట్ జోన్ బ్రేక్ బ్రేక్ చేసి ఒకసారి నేను మామూలుగా చెప్తాను ఫ్రెండ్స్, క్లియర్గా చూద్దాం. ఇక్కడ మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ట్రాప్ చేసి మనకి ఏ విధంగా వెళ్తుందని చెప్తున్నాను. ఈ విధంగా బ్రేక్ చేసి ఇలా పైకి వెళ్ళిపోవచ్చు. సో ఇది ఫస్ట్ ఇది అన్నమాట. ఇది డబ్ల్యూ ప్యాటర్న్. ఒకవేళ డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ చేసి పైకి వెళ్తే ఇలా బ్రేక్ టెస్ట్ ఇస్తే మీరు ఎంటర్నే తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఎన్ని పాయింట్స్ వరకు ఉండే ఛాన్స్ ఉంటుందంటే మీకు ఇక్కడ వరకు తీసుకోవచ్చు. వన్ ట్వంటీ పాయింట్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది ఫస్ట్ మీ డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ చేస్తే. ఒకవేళ మనకు అదే కాకుండా నెక్స్ట్ వాళ్ళు ఒకవేళ ట్రాఫ్ ఎలా చేయవచ్చు అంటే ట్రాఫ్ ఎలా చేయవచ్చు అంటే నెక్స్ట్ మనకు డబుల్ ప్యాటర్న్ ఫామ్ చేయకుండా కిందకు వచ్చి అనమాట, కిందకు వచ్చి ఫామ్ చేసి కిందకు వచ్చి ఫామ్ చేసి ఇలా తీసుకుంటూ ఇలాగ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మనకు ఒక head and shoulder pattern form అయింది. సో మీరు ఎంటర్ ఎక్కడ తీసుకుంటారు అంటే దీనికి కరెక్ట్గా ఇక్కడ ఎంటర్ తీసుకోండి. తీసుకుంటే one fifty eight points target దీని లోపలికి ఇవ్వండి. ఒక head and head and shoulder pattern form చేయొచ్చు, లేకపోతే డబల్ ప్యాటర్న్ ఫామ్ చేయొచ్చు ఇక్కడ క్లియర్గా. ఎందుకంటే చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, నాకు ట్రాఫ్ ఎలా జరుగుతుంది అనేది మనం చూసుకుంటే, ఒకవేళ డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ చేసి ఇక్కడ నుంచి పైకి వెళ్తే మనకు మార్కెట్ అనేది వెళ్ళిపోద్ది పైకి. ఇదే మనకు స్టాప్ లాస్, ఇది ఎంటర్ లెవెల్ అయి ఉంటుంది. అలాగే అలా కాకుండా సెల్లర్స్ అంటే అలా కాకుండా ఇప్పుడు Buyers ఇప్పుడు సెల్లర్స్కి అట్రాక్ట్ చేయాలంటే మార్కెట్ ఈ విధంగా కొడతారు కిందకి. ఈ విధంగా కొట్టినప్పుడు అందరు కూడా సెల్లింగ్ ఇక్కడ తీసుకుంటారు. ఇది సెల్లింగ్ ఇక్కడ తీసుకున్న తర్వాత సెల్లర్స్గా ఉంటారు కాబట్టి ఇక్కడ నుంచి వాళ్ళకి స్టాప్ లాస్ అనమాట.
ఇది ఒక స్టాప్ లాస్ అవుతుంది, ఇది స్టాప్ లాస్లో అవుతుంది, ఇది ఒక stop loss, big stop loss వాళ్ళకి అవకాశాలు ఉంటాయి కాబట్టి పైకి ఇక్కడ నుంచి పైకి కొట్టుకుని వెళ్ళిపోతారు అనమాట. ఒక హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ అనేది ఫామ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో మనం ఏం చేయాలంటే అలాంటప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత రీటెస్ట్ తీసుకుంటే మనం ఇక్కడ ఎంటర్ తీసుకుని ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుని ఇదంతా కూడా క్యాప్చర్ చేయొచ్చు. ఇదే రేపు ట్రేడింగ్ ప్లాన్ ఈ విధంగా ఉండొచ్చు. డబ్ల్యూ ప్యాటర్న్ ఏర్పడవచ్చు, లేదు అంటే ఒక head head and shoulder pattern అనేది ఫామ్ అవ్వచ్చు. ఈ విధంగా రేపటి మార్కెట్ అనేది ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు ఇక్కడ ట్రాప్ చేశారు మనకు, స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ ఏర్పాటు చేసి అందరినీ బయర్స్ని అట్రాక్ట్ చేసి డైరెక్ట్ సెల్లింగ్ చేశారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ కూడా అందరికి సెల్లింగ్లో పెట్టి బయింగ్ చేసుకుని పోతారు. సో ఎందుకంటే ఈరోజు చూడండి, కారణం అంటే ఇది ఒక స్టాప్ లాస్ ఉంది, ఇక్కడ ఒక స్టాప్ లాస్, ఇక్కడ ఒక స్టాప్ లాస్, ఇన్ని స్టాప్ లాస్లు ఉండడం వల్ల వాళ్ళకి బిగ్ క్వాంటిటీ దొరికింది. రేపు ఇలా ఫుచింగ్ చేస్తే అంత సెల్లర్స్ ఎంటర్ అవుతారు కాబట్టి ఇక్కడ స్టాప్ లాస్ దొరుకుతుంది, ఇక్కడ ఇక్కడ మూడు దగ్గర stop loss continue liquidity collection చేసుకుంటూ పోతారు. సో ఇది మార్కెట్ రేపే అనాలిసిస్. డెఫినెట్లీగా రేపు డబ్ల్యూ ప్యాటర్న్ కానీ ఎం ప్యాటర్న్ కానీ ఏర్పాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది friends. Okay, thank you, thank you very very much friends. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ అయితే చేయండి, ఎందుకంటే ప్రతి వీడియో కూడా ఖచ్చితమైన వీడియోస్ పెడతాను, అందరికీ ఉపయోగపడతాయి. ఇలా ఉంటే మనము ట్రేడింగ్లో ఎక్కువ రోజులు అనేది కొనసాగించవచ్చు. ఇప్పుడు మీరు ఏవైనా ట్రాప్ ట్రాప్ ట్రేడింగ్ వీడియోస్ ప్రతిరోజు కాకుండా కొన్ని రోజులు వస్తాయి. పెట్టిన వీడియో కూడా ప్రతిరోజు ఖచ్చితమైనటువంటి హండ్రెడ్ పర్సెంట్ అక్యూరసీతో ఉన్న వీడియోసే పెడతాను ఫ్రెండ్స్. ఏ విధంగా మార్కెట్ మొమెంటం ఇచ్చింది, నేను కాల్స్ ఆప్షన్ ఇయ్యను, సజెషన్స్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే వీడియో చేయడం జరుగుతుంది friends. Okay, thank you, thank you friends. Video తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది రిటైలర్స్కి బిగ్ చాలా ట్రేడింగ్లు ఉన్నాయి కదా, బిగ్ ప్లేయర్స్ ఎవరెవరు ఉంటా ఎంటర్ అవుతారు. ఆ ఎంటర్ అయ్యేది మనము వాళ్ళు ఎంటరే మన ఎంటర్గా తీసుకోవాలి, అప్పుడే మనం ప్రాఫిటబుల్గా ఉంటాం. రిటైలర్స్గా ఉంటే ఇప్పుడు కూడా మనం ఛార్జం కాదు కాబట్టి బిగ్ ప్లేయర్స్ ఎంటర్ అయినప్పుడు మాత్రం మనం కూడా ఎంటర్ అయ్యడం అనేది చాలా మంచిది. సో అందుకని వాళ్ళు ఎంటర్ ఎప్పుడు అవుతున్నారు అనేది నేను మీకు లైవ్లో పెడతాను, టక్కున మీరు ట్రేడింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సెల్లింగ్ మాత్రం నేను ఇక్కడ ఆప్షన్ బయర్స్కి అయితే నేను కొంతవే సజెషన్స్, సెల్లింగ్లో ఎక్కువ శాతం ఉంటే చాలా అక్యూరసీగా ఉంటాయి friends. Okay, thank you, thank you very much.